అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. మేమెంత తెగించి, ప్రాణాలకు తెగించి మేము బయటపెడుతున్న వాస్తవాలు ప్రజలందరికీ చేరాలనేదే మా ఈ పోరాటం యొక్క లక్ష్యం. కాబట్టి మీరు వీడియో ఆన్ చేసిన వెంటనే దీన్ని ఒక లైక్, కామెంట్, షేర్ ఇది మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మనం చెప్పే వాస్తవాలు ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా ఈ మూడు స్టెప్లు లైక్, కామెంట్, షేర్ అనేది మీరు ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. ఏం ఆలోచించకుండా ముందు ఆ మూడు చేసేయండి. జగన్ వస్తే రాష్ట్రం దివాళా తీస్తుంది అన్నాను కదండి, దివాళా తీస్తుంది. ఎలా తీస్తుంది అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ప్రతి ఏరియాలో, ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు ఏదో ఒక సంఘంలో ఉంటాడు. నాకు తెలిసిన సంఘం అంబేద్కర్ సంఘాలు ఉంటాయి. అంబేద్కర్ సంఘంలో తల కొంత వేసుకుంటారు. ఫస్ట్ ఒకవేళ 10 మంది ఉన్నారనుకోండి, 10 మంది 10,000 తెచ్చి జమ వేస్తారు. తర్వాత ఉండగా ప్రతి నెల ఒక్కొక్కడు 1000 1000 కడదాం అనుకుంటే నెలకు 10,000 చొప్పున ఓ సంవత్సరానికి 1,20,000 వచ్చి ఆ అకౌంట్లో జమ అవుతుంది. జమ అయినప్పుడు ఈ అకౌంట్లో వేసిన ఈ డబ్బుల్ని ఆ గ్రామానికి సంబంధించి మంచి పనులు చేయడానికి వాడతారు. లేదా కొంతమంది ఏం చేస్తున్నారంటే దాన్ని వడ్డీకి ఇస్తున్నారు. వడ్డీకి ఇస్తే ఆ వడ్డీ వచ్చిన డబ్బులతో మళ్ళీ అకౌంట్లో వేస్తారు. సో డబ్బులు అలాగా పెరుగుతూ ఉంటాయి. పెరుగుతూ ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం ప్రెసిడెంట్ మారుతాడు. దానికి ఆ ప్రెసిడెంట్ వచ్చి ఇప్పుడు అకౌంట్లో ఇగో 5 లక్షలు ఉంది, 5 లక్షలతో నేను దిగిపోతున్నాను, ఇదిగో ప్రెసిడెంట్ గారని ఇంకో ప్రెసిడెంట్కి అప్పచెప్తాడు. ఆ ప్రెసిడెంట్ ఎక్కుతాడు. ఎక్కిన తర్వాత ప్రతి సంవత్సరం అంబేద్కర్ జయంతి ఘనంగా చేస్తారు. అయితే ఈ డబ్బులు తీసేస్తారో లేదా ఆ గ్రామంలో ఎస్సీపేటలో కానుకలు తండి ఆ కార్యక్రమాన్ని చేస్తారు. ఇది మాత్రం పెంచుకుంటూ వెళ్తారు. ఏదైతే మూలధనం ఉందో అసలు దాన్ని పెంచుతూనే ఉంటారు తప్ప దాన్ని పాడు చేయరు. ఒకవేళ ఎవడైనా ఇగో నేను అంబేద్కర్ జయంతి చేస్తున్నాను కాబట్టి పలానా ఊరు వెళ్ళి దండలు కొనుక్కొస్తానని వెళ్ళి నేను కారు కట్టించుకుని వెళ్ళాను, 3,000 అయిందని కానీ బిల్లు రాసాడు అనుకో, మీద పడిపోయి కరిసేస్తారండి. ఎలా బస్సులో వెళ్ళబోతున్నావా, ఏ బండి మీద వెళ్ళబోతున్నావా, నీ కారు కావాలా, 3,000 రూపాయలు ఆ సంఘం డబ్బులు ఎందుకు ఇది చేస్తావు అని కరిసేస్తారండి. అలాంటి పరిస్థితుల్లో ఓ జగన్ లాంటి ఒక ప్రెసిడెంట్ ఎక్కాడు అనుకోండి, 5 లక్షలు ఉంది, 10 మంది సభ్యులు, ఒరే 5 లక్షలు ఉంది కదా మనం 10 మంది ఉన్నాం, ఒక్కొక్కటికి 50,000 పని చేసుకుందాం అన్నాడు అనుకో, 10 మంది వద్దంటారా? వద్దంటారు. ఒరే ఈ ప్రెసిడెంట్ చాలా మంచోడురా, గతంలో ప్రెసిడెంట్లు ఉన్నారు ఎందుకు పని చేయరు, కానీ ఈ ప్రెసిడెంట్ వచ్చాక మనం డబ్బులు పంచుతున్నాడు రా, మరి పని చేసుకుందాంరా, ఇచ్చారా బాబు చాలా కష్టాల్లో ఉన్నాం, తలకి 50 పని చేసుకుంటారు. ఆ పంచుకున్న వాడి దగ్గరికి వెళ్ళి రే మీ ప్రెసిడెంట్ మంచోడు కాదంటే ఏం చెప్తాడండి, సూపర్ చాలా మంచోడు అంటాడు. ఎందుకంటే గతంలో ఉన్న ప్రెసిడెంట్లు అందరూ ఈ రూపాయి రూపాయి పెంచడానికే ప్రయత్నించారు. ఈ వచ్చిన వడ్డీతో ఆ చిన్న చిన్న ఎవరైనా బాగా చదువుకున్న పిల్లలకి ఏదైనా ప్రైజులు ఇవ్వటం, లేదా గ్రామంలో ఎవరికైనా వృద్ధులు ఉంటే వాళ్ళకి ఏదైనా సహాయ కార్యక్రమాలు చేయటం, అసలు పెంచుతూ ఆ పైన వచ్చిన డబ్బులతో ఈ మంచి పనులు చేసేవారు గ్రామానికి.
కానీ జగన్ లాంటి ప్రెసిడెంట్ వచ్చాక పంచిపెట్టేశాడు జనానికి. అంటే అందరికీ పంచి ఈడు తినేశాడు, అందరికీ పంచేశాడు. పంచినప్పుడు మళ్ళీ ఎలక్షన్ జరిగితే ఎవరికి వెళ్తాడు? ఈ 10 మంది ఎవరికి వేస్తారు ఓట్లు? డబ్బులు పంచినోడికే కదా. కానీ గ్రామం నష్టపోయింది, ఇప్పుడు దాకా పోగేసిన డబ్బు అంతా నాశనం అయిపోయింది, వీళ్ళందరూ పంచుకు తినేశారనేది ఎంతమందికి తెలుస్తుంది? జగన్ రెడ్డి అదే చేస్తాడు. అతను 99 రూపాయలు తినేస్తున్నాడు ఈ రాష్ట్రం మీద వచ్చిన దాన్ని. ఒక్క రూపాయి మనకు పంచుతున్నాడు, చేతిలో పెడుతున్నాడు డబ్బులు ఇలాగ పెట్టి. ఇంతకుముందు ఎవరైనా పెట్టారా? ఎవరు పెట్టరు, ఎవరు పెట్టరు. గవర్నమెంట్ అంటే చిల్లర డబ్బులు తెచ్చి చేతిలో పెట్టడం కాదు. గవర్నమెంట్ అంటే ఆ రాష్ట్రానికి కావాల్సిన రోడ్లు, ఆ రాష్ట్రానికి కావాల్సిన వసతులు, రాష్ట్రానికి కావాల్సిన హెల్త్, రాష్ట్రానికి కావాల్సిన ఎడ్యుకేషను, ఇవి చేయటానికి గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. అంతేగాని దొంగల ముఠా నాయకుల్లాగా పంచుకొచ్చిన దాన్ని తలా 10 రూపాయలు పంచిపెట్టడం కాదు గవర్నమెంట్ పని. జనం, మన జనం కూడా ఎలా తయారయ్యారంటే, జగన్ రెడ్డి పంచేస్తున్నాడు కదా, డబ్బులు ఇస్తున్నాడు, ఇంతకుముందు ఎవరు ఇవ్వలేదు. డబ్బులు ఇవ్వటం కాదురా బాబు గవర్నమెంట్ అంటే. అవి పైగా మనం గవర్నమెంట్ నుంచి ఎక్స్పెక్ట్ చేయాల్సింది కూడా ఎవరు 10,000 ఇస్తాడు, ఎవరు 15,000 ఇస్తారు, ఎవరు 20,000, ఇది కాదు. ఇదో బ్రతుకు కాదు. ఇది మనకు పని కావాలి అని అడగాలి. గతంలో సినిమాలు వచ్చేయండి, ఆకలి రాజ్యం అని సినిమా. అక్కడ నిరుద్యోగులు ఉంటారు, వాళ్ళు ఉద్యోగాల కోసం తిరుగుతూ ఉంటారు. అంతే తప్ప మాకు గవర్నమెంట్ వచ్చి ఓ 15,000 ఇస్తే బాగుండు సంవత్సరానికి, రోజుకు 30 రూపాయలు ఇస్తే బాగుండు అని అనుకోలే. చాలా ఆత్మగౌరవంతో ఉంటాయి సినిమాలన్నీ కూడా. ఇక ఇక్కడి నుంచి వచ్చే సినిమాలన్నీ ముష్టి బతుకులతో వస్తాయేమో సినిమాలు. మాకు జగన్ రెడ్డి తెచ్చేవాడు, మాకు ఎంత ఇస్తే బాగుండు, మాకు 10 రూపాయలు ఇస్తే బాగుండు, 15 రూపాయలు, అడుక్కుని బతుకు అయిపోయేలాగా ఉంది ఇంకా ఆంధ్రాలోని. ఏ రాష్ట్రంలో లేదు ఈ దౌర్భాగ్యం. జనాన్ని అలా మోటివేట్ చేస్తున్నాడు జగన్ రెడ్డి. జనాల మైండ్ని డబ్బులు పంచడమే గవర్నమెంట్ పని, ఈ జనాలందరూ అడుక్కు తినటమే అనే పరిస్థితి తీసుకుపోతున్నాడు. ఇది మంచి పద్ధతి కాదురా బాబు. రాష్ట్రాలు అలాంటి రాష్ట్రం దివాళా తీయడానికి 5 సంవత్సరాల కాలం సరిపోతుంది. ఎందుకంటే ఇప్పటిదాకా ఉన్న గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నింటిని తాకట్టు పెట్టాడు అన్న, దాని మీద అప్పులు తెచ్చేసాడు, పనిచేయడు. చాలా గవర్నమెంట్ ల్యాండ్స్ అన్న కబ్జా చేస్తాడు, వేరే వాళ్ళకి అమ్మేశాడు, అది వేరే విషయం. అయిపోయింది, ఇంక రాష్ట్రం ఖాళీ. ఇప్పుడు కన్నా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాకపోతే ఈ రాష్ట్రం మొత్తం ఉన్నది కూడా అమ్మేస్తాడు. మిగతా మొత్తం అంతా అయిపోయాక అప్పుడు తెలుస్తుంది. ఎలాగైతే ఈ అంబేద్కర్ సంఘంలో మూలధనం అన్న 5 లక్షలు అయిపోయిన తర్వాత ఇక తర్వాత వచ్చి అంబేద్కర్ జయంతి అయినా కూడా డబ్బులు ఉండవు ఎవరి దగ్గర. జయంతి కూడా జరగదు ఇంక అక్కడి నుంచి. పంచుకున్నప్పుడు బాగానే ఉంటుంది, తినేసినప్పుడు బాగానే ఉంటుంది. ఆ డబ్బులు అవసరమైన సమయంలో రాకపోతే జరగాల్సిన పనులు ఆగిపోతుంటాయి. మీరు గమనించారు లేదో, ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులకి జీతాలు ఇవ్వటం ఆగిపోయింది, చాలా రోజులైంది. వాళ్ళకి జీతాలు ఇవ్వకపోతే పని తగ్గిపోద్ది. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు పనిచేయటం మానేస్తే రాష్ట్రం బంద్ అయిపోద్ది మొత్తం.
ఎవరికి ఏ పని జరగదు. బయటికి వెళ్తే ఆర్టీసీ బస్సు ఉండదు. తిందామంటే ఎక్కడికైనా వెళ్ళి కూరగాయలు కొనుక్కుందంటే కూరగాయలు ఉండదు, ఎందుకంటే లారీలు తిరగవు. ఎక్కడికక్కడే స్ట్రక్ అయిపోద్ది రాష్ట్రం అంతా. జరగబోతున్న ప్రమాదాలు ఎంత ఎలా చెప్తున్నా, లేదు లేదు మాకు 30 రూపాయలు ఇస్తున్నాడు, ఎంతమంది ఎవరు ఇవ్వలేదు అనుకునే ఆ బానిస మెంటాలిటీ మనుషులు ఎవరైతే ఉన్నారో వారిని మార్చాల్సిన బాధ్యత ఆ ప్రాంతాల్లో ఉన్న చైతన్యవంతులదే. అది జరగకపోతే ఈ రాష్ట్రాన్ని ఎవ్వడు కాపాడలేడు. మళ్ళీ జగన్ రెడ్డి రావటం అనేది కళ, మీరు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఇలాంటి ఆలోచనలు కలిగిన జనం పెరగటం ఆ రాష్ట్రం దౌర్భాగ్యానికి కారణం అవుతుంది. కనీసం జగన్ రెడ్డి పార్టీకి 10,000 ఓట్లు పడినా కూడా చాలా ప్రమాదం. అంటే ఈ రాష్ట్రాన్ని దోచుకుని పనిచేసుకుని నువ్వు 99 రూపాయలు తినేసి మాకు రూపాయి ఇస్తే చాలని పనికిమాలిన వాళ్ళు 10,000 మంది ఉన్నారని అర్థం. అలాంటి 10,000 మంది ఉన్నా సరే ఈ రాష్ట్రానికి చేటు. ఈ గవర్నమెంట్ భూముల్ని ఇండస్ట్రీలకు ఉపయోగించాలి, మరోదానికి ఆ రాష్ట్రంలో ఆదాయం పెరగడానికి ఉపయోగించాల్సిన భూముల్ని సెంటు సెంటు చెప్పున పనిచేస్తే, అరే మా జగన్ రెడ్డి వచ్చి సెంటు ఇచ్చాడు మాకు, కాబట్టి మేము జగన్ రెడ్డి కోటేస్తాం అనుకునే ఆ భావజాలం కలిగిన వాళ్ళు కనుక కనీసం 10,000 ఉంటే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రం నాశనం అయిపోవడానికి ఎంతో కాలం పట్టదు. అలాంటి వాళ్ళు అందరూ మైండ్ సెట్లని మార్చాలి. మార్చలేని క్రమంలో ఈ రాష్ట్రాన్ని తరిమి కొట్టాలి. గవర్నమెంట్ అంటే డబ్బులు పంచేది కాదు, జనాలంటే డబ్బులు అడుక్కు తినేవాళ్ళు కాదండి. కొంచెం ఆత్మగౌరవం ఉండాలి మనం బతుకుతున్నాం అంటే. ఇలా ఎవరో వచ్చి మనకు డబ్బులు ఇస్తే ఆ డబ్బులతో బతకడం ఏంటండి, నాకు అర్థం కావట్లే. ఇప్పుడు జగన్ రెడ్డి ఇస్తానన్నాడు, ఆంధ్ర బాబు సంక్షేమ పథకాలు ఆపేస్తున్నాడట, లబోదిబోం అంటున్నారట చాలామంది. అందుకని రేపు వచ్చే పార్టీలు కూడా ఓకే మేము కూడా కంటిన్యూ చేస్తాం అనే పరిస్థితి. ఏంటి ఈ పద్ధతి ఏంటి? మారాల్సింది మనుషులు మనమే కదా.